హాయ్, హలో, నమస్తే, welcome to PSV news. నేను సుమన్. సో క్రికెట్ మ్యాచ్ పరంగా T20 world cup matches జరుగుతున్న విషయం మనందరికి తెలిసిందే. అందులో భారత్ సైతం మూడు మ్యాచ్లలో నెగ్గి సూపర్ 8కి చేరిన విషయం కూడా మనందరికి తెలిసిందే. అయితే భారత జట్టు ఆడినటువంటి అన్ని మ్యాచ్లు గెలిచి మంచి జోష్ మీద ఉందని కూడా భావించవచ్చు. అయితే సో ఈ T20 world cup లో భారత్ తరపున ఆడుతున్నటువంటి ఒక ప్రముఖ క్రికెటర్, అలాగే ఆల్రౌండర్ అయినటువంటి ఒక క్రికెటర్ ఇప్పటి వరకు ఆడినటువంటి T20 world cup 2024లో ఒక్క పరుగు చేయలేకపోయారు, ఒక్క వికెట్ తీయలేకపోయారు, అలాగే ఒక్క క్యాచ్ పట్టలేకపోయారు, ఒక్క రన్అట్కి కీలక పాత్ర వహించలేకపోయారు. సో అతనే భారత జట్టు ఆల్రౌండర్ రవీంద్ర జడేజా. సో మొదటి మ్యాచ్ ఐర్లాండ్తో జరిగినటువంటి మ్యాచ్లో ఒక ఓవర్ వేసే అవకాశం వచ్చింది. అందులో 7 రన్స్ ఇచ్చారు, కానీ ఏ ఒక్క వికెట్ కూడా తీయలేకపోయారు. అలాగే జూన్ 9వ తారీఖు నాడు మన చిరకాల ప్రత్యర్థి అయినటువంటి పాకిస్తాన్తో భారత్ తలపడిన విషయం మనందరికి తెలిసిందే. అయితే పాకిస్తాన్తో జరిగినటువంటి మ్యాచ్లో రవీంద్ర జడేజా గారు మూడవ స్థానంలో బ్యాటింగ్ దిగినా కూడా తాను ఖాతా తెరవకుండానే డకౌట్ అయిన విషయం మనందరికి తెలిసిందే. అలాగే అదే మ్యాచ్లో రెండు ఓవర్లు వేసే అవకాశం వచ్చినా కూడా ఏ ఒక్క వికెట్ తీయలేకపోయారు. అలాగే అమెరికాతో జరిగినటువంటి మ్యాచ్లో రవీంద్ర జడేజాకి బౌలింగ్ వేసే అవకాశం కానీ బ్యాటింగ్ చేసే అవకాశం కానీ రాలేదు. అలాగే ఈ ఆడినటువంటి మూడు మ్యాచ్ల్లో కూడా ఫీల్డింగ్లో కూడా బట్ ఏ ఒక్క క్యాచ్ కూడా పట్టలేకపోయారు. అలాగే ఏ ఒక్క రన్అట్ కూడా చేయలేకపోయారు. సో ఇది యాదృచ్ఛికంగానే జరిగినప్పటికీ కూడా ప్రధాన పేరుండి ఆల్రౌండర్గా ప్రముఖమైనటువంటి పేరున్నటువంటి రవీంద్ర జడేజా గారు ఇప్పటి వరకు ఒక్క రన్అట్ కానీ, ఒక క్యాచ్ అవుట్ కానీ, అలాగే ఒక్క పరుగు కానీ, ఒక వికెట్ కానీ తీయలేదని నెట్టింట్లో అయితే వైరల్ అవుతుంది. సో T20 world cup 2024లో ముఖ్యమైనటువంటి సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. So thank you, thank you one and all. Please subscribe my channel. And Suman.